మాజీ మంత్రి harish rao arrest నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక బీఆర్ఎస్ నాయకులతో పాటు కార్యకర్తలు పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల మొత్తం కూడా మోహరించిన పరిస్థితి. మొత్తానికైతే కంప్లీట్గా ఇక్కడ చూస్తే మొత్తం కూడా కార్మికులతో పాటు ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా పూర్తి మొత్తంలో పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో కూడా మొత్తం కూడా కంప్లీట్గా వచ్చినట్టయితే ఇక్కడ మనం విజువల్స్ చూడొచ్చు. కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్యకర్తలు ఎప్పుడెప్పుడు మా మంత్రి మాజీ మంత్రి బయటకు వస్తాడని చూస్తున్న పరిస్థితి ఇక్కడ కంప్లీట్గా కనబడుతుంది. ఇక్కడ మరో రకంగా చూసుకుంటే ఏదైతే కౌశిక్ రెడ్డికి అది బెయిల్ రద్దు అయినట్టయితే కూడా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కంప్లీట్గా ఏదైతే harish rao arrest నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, harish rao arrest నేపథ్యంలో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
harish rao గారి అక్రమ అరెస్టు విషయంలో చాలా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల లక్షల మంది కార్యకర్తలు, అభిమానులు మరి చాలా తీవ్రంగా దిగ్భ్రాంతికి గురైనారు. ఎందుకంటే ఒక ప్రజా అభిమాన నాయకుడు harish rao గారు ఈ ప్రజల్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యంత పనిమంతుడు. ఆయన ఎన్నో విజయాలు సాధించినటువంటి ఒక ఉద్యమ నేపథ్యం నుంచి ఉద్యమ నాయకుడు, మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నటువంటి నాయకుడు. మరి ఈ ప్రభుత్వ అసమర్థతను, ఈ ప్రభుత్వం చేతగానితనాన్ని ప్రతిరోజు ప్రశ్నిస్తున్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు harish rao గారిని మరి ఆయన గొంతు నొక్కే విధంగా మరి వచ్చే మూడో తారీఖు మూడు రోజుల్లో అసెంబ్లీ ఉంటుంది కాబట్టి అసెంబ్లీ జరిగే ముందు మరి ప్రశ్నించకుండా భయపెట్టే ప్రయత్నము ఈ ప్రభుత్వము, ఈ అసమర్థత, అబద్ధాల ఎగవేతల ఈ యొక్క చేతగాని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి మన ప్రతిపక్ష నాయకుడిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా, భయపెట్టే విధంగా మరి గ్రామ స్థాయి నుంచి కూడా ఈ మా ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద కేవలం పోలీసులను వినియోగించి మరి వారు అక్రమమైనటువంటి పరిపాలన చేస్తూ, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతూ, ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ప్రజల యొక్క మైండ్ సెట్ను మరి డైవర్ట్ చేసే విధంగా మరి డైవర్ట్ పాలసీస్ చేస్తున్నటువంటి అబద్ధాల ముఖ్యమంత్రిని రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలు మరి అడ్డుకుంటారు. ప్రజలు ఊరు గ్రామ గ్రామాన్ని అడ్డుకుంటారు. ఇవాళ వెంటనే బేషరతుగా harish rao గారికి క్షమాపణ చెప్పి వెంటనే విడుదల చేయాలని మేమందరం కూడా ఈ యొక్క దొంగ ప్రభుత్వాన్ని, ఈ యొక్క అబద్ధాల ప్రభుత్వాన్ని, ఈ యొక్క నోరు తెరిస్తే అబద్ధాలు ఆడే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ప్రతిపక్షాల సూచనలు కూడా మేము తప్పక తీసుకుంటామని రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు కదా.
అవన్నీ కూడా అబద్ధాలు, కావాలని మాట్లాడేది ఒకటి, ఆయన చేసేది ఒకటి. ఇవాళ డిసెంబర్ తొమ్మిది తారీఖు వస్తే సంవత్సరం పరిపాలన అవుతుంది. ఎన్ని హామీలు మరి ఆయన అమలు చేశాడు? కేవలం బస్సు తప్ప. మరి ఇవాళ ముప్పై మూడు వేల కోట్లు అన్నాడు రైతు రుణమాఫీ, పదిహేడు వేల కోట్లు చేసిండు, మనం మూడు వేల కోట్లు చేసిండు. నోరు తెరిస్తే అబద్ధం. ఇప్పటి వరకు రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, మరి ఎక్కడ కూడా మరి ఒక తులం బంగారం ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి లేదు. మరి ఇంటింటికి మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాడు. ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసి కేవలం మాటలతోని గారడి చేస్తూ ఆయన ముందుకు వెళ్తున్నాడు తప్పితే ప్రజల పూర్తిగా స్థానిక సంస్థల ఎన్నికలను గాలికి వదిలేసి గ్రామీణ స్థాయిలో గ్రామ స్థాయి పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. ఎక్కడ కూడా ప్రజలను గాలికి వదిలేసి కేవలం మీడియా హైప్ తీసుకురావడం, పత్రికా ప్రకటనలు చేయడం తప్ప పరిపాలన పూర్తిగా నాశనం అయిపోయింది. కేసీఆర్ గారి పరిపాలన ఒక స్వర్ణయుగం. మరి ఇవాళ కాంగ్రెస్ వచ్చిన నుంచి అన్నీ కూడా పడిపోయినాయి. ఎవరన్నా పెళ్లి ఉంది, ఆపత్తి ఉంది, ఒక పది గుంటల భూమి అమ్ముకుందామంటే కూడా కొనేటోడు లేడు, అమ్మేటోడు లేడు. ఈయన వచ్చినాక అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. రియల్ ఎస్టేట్ పడిపోయింది, వ్యాపారాలు పడిపోయినాయి, అమ్మేటోడు లేడు, కొనేటోడు లేడు, పెరిగినోనికి పెళ్లి లేదు, పుట్టినోనికి పురుడు లేదు.
ఎందుకు పదే పదే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలని అరెస్టులు చేపిస్తున్నారు? బీజేపీ నాయకులు కూడా అందులో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయట్లేదు మరి?
ఇవాళ గ్రామీణ స్థాయి నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమము, అభివృద్ధి ప్రతి ఇంటిలో ఉంది. గత ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి పూర్తిగా తేడా ప్రజలు గమనించారు. కాబట్టి మళ్ళీ ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి గ్రామీణ స్థాయి నుంచి ఆదరణ పెరుగుతూ ఉంది. గ్రామీణ స్థాయి నుంచి ఆదరణ పెరుగుతున్నటువంటి ఆదరణను చూసి ఓర్వలేక మరి బీఆర్ఎస్ పార్టీని ఎక్కడికక్కడ నాయకులను, చిన్న నాయకులను, పెద్ద నాయకులను అణిచివేసే విధంగా పోలీసును ప్రయోగించి భయభ్రాంతులకు గురి చేస్తే మరి ఒక ప్రశ్నించే తత్వాన్ని వీడి మరి వాళ్ళ నోరు మూయించే ప్రయత్నం తప్పితే ఇంకా ఇంకా టీఆర్ఎస్ నాయకులు సైనికుల్లాగా మరి ఇంకా కసి మీద ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా కసి మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వారి వైఫల్యాల మీద పోరాటం చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉన్నది.
అంటే గత ప్రభుత్వం ప్రశ్నించే గొంతులను తొక్కింది, వాటిని పిసికే ప్రయత్నం చేసింది. మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ సూచనలు కూడా తీసుకుంటాం, స్వేచ్ఛ కూడా ఇస్తామని చెప్తున్నారు.
అవన్నీ కూడా ఒక గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేలు లాంటి ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడే ప్రతిదీ కూడా నక్క జిత్తులే, వేరే ఎలాంటి ప్రజా పరిపాలన లేనే లేదు. ఇవాళ ప్రతి గ్రామం పోతే, ప్రతి పట్టణం పోతే ఎక్కడ పనులు అక్కడనే గాలికి వదిలేసి అవినీతి అక్రమాలకు ఈ యొక్క కాంగ్రెస్ ముఠాలు పాల్పడుతూ ఉన్నాయి. దోపిడీ లక్ష్యంగా పాల్పడుతూ కాంగ్రెస్ ముఠాలు గ్రామ గ్రామాన ఒక ముఠా తయారై, అబద్ధాల ముఠాలు తయారై బీఆర్ఎస్ పార్టీల నాయకుల మీద దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేసే ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ప్రజా కోర్టులో తప్పకుండా శిక్ష తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇలాంటి అరెస్టులు చేయడం వల్ల ఏదైతే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, భయపడి వెనకవే పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఇంకా ఇంకా బలం పెంచుకొని ఈ పార్టీ మీద, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ప్రతి కార్యకర్త సిద్ధమవుతా ఉన్నాడు. ఇవాళ harish rao గారి అరెస్టు పూర్తిగా ప్రతి కార్యకర్తలో ఒక ఆక్రోశాన్ని, ఒక ఆవేశాన్ని మరి ఉరికొల్పిర్రు, పురికొల్పిర్రు. పూర్తిగా ఈ కాంగ్రెస్ పూర్ ఇట్లాంటి చేస్తే ఇంకా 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 బలపడుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే రైట్, మొత్తానికి విన్నారు కదా, బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇది కేవలం అక్రమ అరెస్టే. ఎప్పుడు కూడా ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఈ అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నది ప్రభుత్వం అయితే ప్రభుత్వం అనేది చెప్తున్న పరిస్థితి. మొత్తానికి అయితే ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ చెందిన మాజీ మంత్రి harish rao అరెస్ట్ నేపథ్యంలో ఇక్కడ కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, పూర్తిగా ఇక్కడ ఉన్నట్టు ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు బయటికి పంపిస్తారా అని వేచి చూస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో ఎవరు ప్రశ్నించినా కూడా ప్రతి ఒక్కరి మీద పదే పదే అరెస్టులు పెట్టడం, కేసులు పెట్టడం, వాళ్ళను జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఎట్టకేలకైతే కౌశిక్ రెడ్డికి అయితే కంప్లీట్గా బెయిల్ రాకుండా జైలుకు పంపించే ప్రయత్నం అయితే కాంగ్రెస్ సర్కార్ అయితే తీవ్రంగా యోచిస్తున్నట్టయితే అర్థమవుతుంది. మరో విధంగా హరీష్ రావుకు సంబంధించి కూడా ఇప్పటికి కూడా అరెస్ట్ చేస్తారా లేకపోతే ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తారా అనేది కూడా ఇప్పటి వరకు కూడా ఉత్కంఠపరమైన వాతావరణం అయితే కొనసాగుతున్నదిగా మనం చెప్పచ్చు.